హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఈ వీడియోలో రెండు గేదెలు కలిపి లక్ష ఇరవై నాలుగు వేలు చెప్పారండి. వేరే వాళ్ళకి ఇరవై ఒక లక్ష ఇరవై వేలు కూడా చెప్పారు. తర్వాత అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఏదైనా కానీ జెన్యున్గా ఉండిద్దండి. నా సొంతగా ఏది చెప్పను, ఏదైనా రైతు మాటల్లోనే నేను విన్నది అక్కడ చూసింది మాత్రమే చెప్పడం జరిగిద్ది. మీరు కూడా నా ప్రతి ఒక్క వీడియో చూసినట్లయితే అది గమనించుకోగలరు. రేట్లు అనేది నేను నా ఇష్టం వచ్చినట్టు నేనేం పెట్టనండి, చూసుకోగలరు అందరూ ప్రతి ఒక్కరు. అక్కడ వాళ్ళు మాట్లాడుకునేది కూడా నేను జెన్యున్గా తీస్తానండి వీడియో. మార్నింగ్ నుంచి అవసరమైతే మధ్యాహ్నం రెండింటి వరకు వెయిట్ చేసి ప్రతిదీ ఇన్ఫర్మేషను వాళ్ళు చెప్పిన రేట్లు మాత్రమే నేను పెడతానండి. నా సొంతంగా నేను ఏది పెట్టనండి. ఏదైనా కస్టమర్ అందుబాటులో లేనప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో మాత్రమే సొంతగా రేట్లు అనేది వాళ్ళని అడిగి చెప్పడం జరుగుతుందండి. చూసుకోగలరు ప్రతి ఒక్కరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి చెప్పండి అండి, ఏం పేరు మీ పేరు? నాగేశ్వరరావు గారా? ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్ద కూరపాడు నుంచి వచ్చారా? ఎంత పడ్డాయండి ఇవి? ఒకటి ఇరవై ఎనిమిది అంట. చూసుకోండి, క్వాలిటీ బాగున్నాయి. లక్ష ఇరవై ఎనిమిది వేలు చెప్పారు రెండు, అంటే ఒకటి అరవై అరౌండ్. చూసుకోవాలి, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. క్వాలిటీ బాగున్నాయి. చూసుకోవాలండి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఎన్ని రోజుల్లో ఎంత అండి? వారం ఉంటాయా? ఎన్ని వస్తున్నాయి పాలు? ఎన్ని ఇచ్చినాయి ఇంతకుముందు? మూడా? సరేనండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you friends, thank you very.